శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం సూర్యదేవాయ నమో నమః. మా ఆది ఆస్ట్రాలజీని చూస్తున్నటువంటి మీ అందరికీ, అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నన్ను ఎంతగానో ఆశీర్వదిస్తున్నటువంటి, ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మనం ఇప్పుడు ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ చేసినట్టుగానే ఈ సంవత్సరం కూడా అరుణ పారాయణము చేస్తున్నాము. అది కూడా దీన్ని ఏమంటారంటే రథసప్తమి రోజుని మనం ఇది చేస్తూ కార్యక్రమం చేస్తూ ఉంటాం. ఈ సంవత్సరం అంటే 2026 సంవత్సరంలో 25 జనవరి ఆదివారం నాడు మనకి రథసప్తమి వచ్చిందండి. అంటే మాఘమాస శుక్లపక్ష సప్తమి ఆదివారం, బ్యూటిఫుల్ అండి. ఆ రోజు రథసప్తమి రావడం గొప్ప అదృష్టం మనకి. ఎందుకంటే ఆదివారం రావడం కూడా అత్యంత ప్రముఖమైనదే. పైగా సూర్యభగవానుడికి నమస్కార ప్రియుడు, ఐశ్వర్య ప్రదాత, ఆరోగ్య ప్రదాత అయినటువంటి సూర్యభగవానుడు, పైగా ఆయన గ్రహరాజు కూడా ఆదివారం రావడం మన అదృష్టం. కిందటి సంవత్సరం మనం సూర్యభగవానుడికి అరుణ పారాయణం చేశామండి మన Adi Astrology తరపు నుంచి. అలాగే ఈ సంవత్సరం కూడా మన Adi Astrology తరపు నుండి, Adi Astrology నుండి నేనే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. అంటే 25 జనవరి 2026ని రథసప్తమి రోజు, పైగా మనకి వేద పండితుల చేత ఈ కార్యక్రమాన్ని నేను నిర్వహిస్తున్నాను. అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని లోకహితం కోరి, ప్రజాశ్రేయస్సు కోరి, ప్రతివారు బాగుండాలని, ప్రతి కుటుంబంలోనూ వాళ్ళందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను వేద పండితుల చేత ఈ కార్యక్రమం చేస్తున్నాను. మనకి ప్రముఖమైనటువంటి వేద పండితులైనటువంటి కూడా లక్ష్మీనారాయణ శర్మ గారు, జి లక్ష్మీనారాయణ శర్మ గారు వేద పండితులు, హైదరాబాద్ వాస్తవ్యులు, ప్రముఖమైన వ్యక్తి. ఈయన మనకి అందుబాటులో దొరకరు. అటువంటి ప్రముఖమైన వ్యక్తి చేత ఈ అరుణ పారాయణము చేయిస్తున్నాను ఈ ఆదివారం మనందరి కోసం. సో ఇదొకటి విషయం అయితే, ఇంకొకటి ఏంటంటే సూర్యభగవానుడు అసలు అరుణ పారాయణం ఎలా చేస్తామంటే, సూర్యభగవానుడిని మన వేద పండితులు ముగ్గు వేస్తారని ముందర వేసి దాంట్లో నవగ్రహాలను ఆవాహనం చేసి, సూర్యభగవానుడు సహా చేసి నవగ్రహాలతో ఆవాహన చేసి తర్వాత ఈ పారణము సూర్య నమస్కారాలు చేస్తారు. ముందర సూర్య నమస్కారాలు చేయడం అంటే అరుణ పారాయణం అని అర్థం అండి. తర్వాత సూర్య స్తోత్రము, సూర్య కవచము, సూర్యాష్టకము ఇవన్నీ కూడా నిర్వహిస్తాం. వేద పండితులు గారే నిర్వహిస్తారు ఇవన్నీ కూడా నా ఆధ్వర్యంలో. అంతేకాకుండా ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే హోమం, సూర్యహోమం కూడా చేస్తున్నామండి. అది ప్రత్యేకమైన ప్రత్యేకత. ఎందుకు అంటే ఈ హోమం చేయించడం వల్ల ప్రతి వారికి చాలా బాగుండాలని, సుఖశాంతులతో ఉండాలని, ఆరోగ్యవంతులుగా ఉండాలని, ప్రజల మధ్య అవగాహన బాగుండాలని, అలాగే రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు, అన్ని రాష్ట్రాల్లో ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండాలని ఈ హోమం కూడా చేయించడం జరుగుతోంది.
అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని అన్ని రాసుల వారు చేయించుకోవచ్చండి. అంటే అన్ని రాసుల వారు అంటే అందరూ కూడా చేయించుకోదగ్గ విషయమే. ముఖ్యంగా సూర్యభగవానుడు చతుర్థ భావంలో ఉన్న, అష్టమ స్థానంలో ఉన్న, 12వ భావంలో ఉన్న, ఆఖరికి తులారాశిలో నీచ స్థితిలో ఉన్నా కూడా సూర్యభగవానుడు అంతగా యోగించాడు. కాబట్టి ప్రతి రాశి వారు ఈ కార్యక్రమాల్లో పాల్గొని చేయించుకుంటే చాలా మంచిదండి ప్రతి వారు కూడా. అంతేకాకుండా అసలు ఈ సూర్య నమస్కారాలు, అరుణపారణం, అలాగే హోమం వల్ల ఫలితాలు ఏముంటాయి తెలుసుకుందాం. ముఖ్యంగా సంతానం లేని వారికి సంతానం కలుగుతుందండి. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. కొంతమంది అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి అనారోగ్యం పోయి ఆరోగ్యవంతులుగా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. అదొకటి. అంతేకాకుండా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే వారికి, ప్రభుత్వ రంగ సంస్థల అడ్మినిస్ట్రేటివ్ కెపాసిటీలో ఉన్నవారికి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా ప్రముఖమైన వ్యక్తులుగా తయారవుతారండి వాళ్ళు. అలాగే సినిమా ప్రపంచంలో, సినిమా రంగంలో కూడా చాలా ప్రాముఖ్యత కూడా సంతరించుకుంటూ ఉంటుంది. స్పోర్ట్స్ రంగంలో బాగా రాణించడానికి, ప్రముఖమైన వ్యక్తులుగా రావడానికి అవకాశాలు ఉన్నాయండి మీకు. రాజకీయ రంగంలో ఉన్నవారికి మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు, వాళ్ళకి పదవులు రావడము, ముఖ్యంగా వాళ్ళకి గుర్తింపు, గౌరవం దక్కడం జరుగుతుంది. సంతానం, మగ సంతానం పుట్టడానికి అవకాశం ఉంటుందండి సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులతోటి. అంతేకాకుండా ఉన్నతమైన విద్యార్థులుగా విద్య కూడా బాగా అభ్యసించడానికి, విదేశాల్లో కూడా ఉన్నతమైన విద్య కోసం వెళ్ళడానికి, అందున మెడిసిన్ అంటే ఎంఎస్ అంటారు కదా, ఎంఎస్ వాళ్ళకి విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయండి. అలాగే కొంతమంది కోర్టు కేసులు ఉంటాయి, కోర్టు కేసుల్లో రాణించడానికి అవకాశాలు ఎక్కువ ఉండడము, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో బాగా రాణించడము అవకాశాలు బ్రహ్మాండంగా ఉంటాయండి సూర్యభగవాను వల్ల. అంతేకాకుండా మీరు సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి మంచి అద్భుతమైన అవకాశం ఉండటము, ఈ సంవత్సరం మొత్తం కూడా ప్రమోషన్స్ ఉండడానికే సూర్యభగవాను వల్ల జరుగుతుంది. అంతేకాదండి, ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి మనకి చెప్పడానికి. అంతేకాకుండా ఈ సంవత్సరానికి ఒకసారి వచ్చే అదృష్టం మనం పోగొట్టుకోకూడదండి. అంటే అదృష్టం అంటే అర్థం ఏంటంటే, కింద సంవత్సరం మనకు వచ్చిన అదృష్టం సూర్య భగవాన్ యొక్క రథసప్తమి పూట. రథసప్తమి పూట ఈ సంవత్సరం కూడా మనం ఈ అదృష్టాన్ని ఉపయోగించుకోవాలని, ఈ కార్యక్రమం నిర్వహించాలని నేను ఎంతగానో ఆలోచించాను. అందుకనే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నానండి. ఈ కార్యక్రమాన్ని చూసినా, పాల్గొన్నా, కార్యక్రమం నిర్వహించినా, చూసినా, పాల్గొన్నా అత్యంత పుణ్యము, పుణ్యప్రదము, అదృష్టం కూడా కలిసి వస్తుందని చెప్తూ ఉంటాం. అందుకనే ఈ సంవత్సరం కూడా, కింద సంవత్సరం మీ అందరికీ ఆశీస్సులతోటి, ఆదరాభిమానాలతోటి మనం ఈ కార్యక్రమం చేశామండి. అలాగే ఈ సంవత్సరం కూడా నేను ఈ కార్యక్రమాన్ని నిర్వహిద్దాం అనుకుంటున్నాను, నిర్వహిస్తున్నాను. ఈ కార్యక్రమం అంటే సూర్య రథసప్తమి కార్యక్రమం అనేది నిర్వహిస్తున్నాను. మీరు మీ సహాయ సహకారాలు, మీ ఆదరాభిమానాలు, అంతేకాకుండా మీ ఆశీస్సులు నాకు సంపూర్ణంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా మీరు మీ కార్యక్రమం చేయించుకోదలుచుకున్న వారు ఈ క్రింద నంబర్కి చేయించుకుంటారు. ఈ క్రింద నంబర్కి అంటే మీరు ఫోన్ చేయండి, అయితే మెసేజ్ పెట్టండి వాట్సాప్లో 7075389589, 7075389589 ఈ నెంబర్కి మీరు మెసేజ్లు పెట్టండి. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనడం కోసం కొద్దిపాటి రుసుము కూడా ఉంటుందండి. ఎందుకంటే హోమాది కార్యక్రమాలు చేస్తున్నాము, వేద పండితుల సత్కారం కూడా చేసుకుంటాం కాబట్టి మనం ఈ కార్యక్రమం నిర్వహించడానికి కొద్దిగా పాటి మనకి రుసుము కూడా ఉంటుంది. అంతేకాకుండా మీరు పేర్లు ఇచ్చినప్పుడు భార్యాభర్తల యొక్క పేర్లు మనం చదువుతామండి, పిల్లల పేర్లు చదవడానికి అవకాశం ఉండదు. అంతేకాకుండా ప్రత్యక్షంగా మీరు పాల్గొనడానికి అవకాశం ఉండదండి. ఎందుకంటే మన ఇంట్లో చేస్తున్నాం కాబట్టి, క్రితం సంవత్సరంలాగా మన ఇంట్లోనే చేస్తున్నాము, నిర్వహిస్తున్నాము కాబట్టి మనం ప్రత్యక్షంగా పాల్గొనడం పైన మీరందరూ పరోక్షంగా మీ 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 గోత్రనామాలతోటి మనం కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మీరు పాల్గొన్నట్టే లెక్క. ఈ అంతా కూడా మనం వీడియోలో అప్లోడ్ చేస్తామండి, ఆది ఆస్ట్రాలజీలో అప్లోడ్ చేస్తాము. అంతేకాకుండా మన సెల్ ఫోన్ ద్వారా కూడా వీడియోస్ తీసి ఎప్పటికప్పుడు మనం వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను నేను. అంతేకాకుండా ఈ కార్యక్రమం అనంతరము అయిపోయిన తర్వాత కూడా మన పూజ్య గురువుగారులైనటువంటి గూడ లక్ష్మీనారాయణ శర్మ గారు, వేద పండితులు, హైదరాబాద్ వాస్తవ్యులు, మనకి దొరకరైన అత్యంతమైన ప్రముఖమైన వ్యక్తి, చాలా బిజీగా ఉంటారు. ఆయనకి మనం మన మన Adi Astrology తరపున, మీ అందరి తరపున కూడా సన్మాన కార్యక్రమాలు చేసుకుంటామండి. అంతేకాకుండా దక్షిణ తాంబూలాలతోటి, ఎర్రని వస్త్రాలతోటి, గోధుమలతోటి, కొద్దిపాటి బంగారంతో, చెప్పులు, అలాగే కొంతమంది చెప్పులు, గొడుగు, జలదానం, ఇవన్నీ దానాల కింద ఆయనకి ఇస్తామండి. ఆయన సత్కార్యం కూడా దానం ఇచ్చి ఆయన సత్కరిస్తాము. అనంతరము భోజనాల కార్యక్రమాలు కానీ లేకపోతే స్వయంపాక దానం, ఈ రెండింటిలో ఏదో ఆయన స్వీకరిస్తారు. వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు కూడా స్వీకరిస్తారు. సో ఇవన్నీ జరుగుతుందండి. ఇదే చాలా విశేషంగా జరిగే కార్యక్రమం, ఏమాత్రం మిస్ అవ్వకండి మీరు. ఎందుకంటే ఇది చాలా సంవత్సరంకి వచ్చే పండగ, మనకి విశేషమైన సంపదలు మనకి ప్రసాదిస్తాయి. కాబట్టి సూర్య భగవానుడు మెయిన్ గ్రహరాజు కాబట్టి మనకి అత్యంత మనకి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే ప్రదాత కాబట్టి మనం తప్పకుండా పాల్గొందాం. ఒక్కసారి సంవత్సరం ఒకసారి చాలా కొద్దిపాటి రుసుమే మీకు అందుబాటులో ఉంటుంది. డబ్బుల గురించి ఆలోచించవద్దు, ఎందుకంటే మనకి ఆరోగ్యము, సంపదలు మనకి ముఖ్యము. అంతేకాకుండా ఈ కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు కూడా మనం ఇందాక చెప్పినట్టుగానే ఆది ఆస్ట్రాలజీలో కూడా మనం అప్లోడ్ చేస్తాము ఒక 2 days 3 days పడిన తర్వాత. సో మీ అందరి సహాయ సహకారాలు, మీ అందరి అభిమానాలు, మీ అందరి యొక్క ఆశీస్సులు ఈ కార్యక్రమంలో ఉండాలని, కార్యక్రమానికి ఉండాలని, నాకు కూడా ఉండాలని. అంతేకాకుండా ఈ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు, దీవెనలు మనందరి మీద, మీ కుటుంబ సభ్యుల మీద, మీ మీద ఆయన యొక్క ఆశీస్సులు ఉండాలని, ఉంటాయని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.